ప్రభాస్ గారు లైక్ ఇంకా ఆ టైంలో సమ్ నీ సర్జరీ అయిందని టాక్, అది జరిగిన 1 వీక్ 10 డేస్ తర్వాత వచ్చారని టాక్, మరి I'm not sure.
అవును అవును అవును. okay.
15 days continue ఒక షెడ్యూల్ ఆయన ఫైట్ మొత్తం కంప్లీట్ చేశారు.
అబ్బా!
తర్వాత ప్యాచ్లు జరిగిన, అంటే ఒకసారి ఆలోచించు, నీ సర్జరీ అయిన పర్సను అన్ని షార్ట్స్ మారా ఫైట్ చూసావు కదా, ఫైట్ అది అంత షార్ట్ అయినా ఆ షెడ్యూల్లో ఫినిష్ చేశారు. ప్యాచ్ తర్వాత ఉన్న మెయిన్ సీక్వెన్స్ అంత పెయిన్తో కూడా. మన వల్ల కొంతమందికి ఇవన్నీ తెలియదు, అమ్మా ఇది ఇదేని అనేస్తారు.
<chuckles> అవునవునవును.
కానీ సరే, like I mean for me it's a great opportunity అలాంటి లైక్ వరల్డ్లో చేయడం.
so yeah! మీకు అంటే ప్రతి ఒక్క ఆర్టిస్ట్‌కి కెరీర్‌లో ఒక ఫ్రైడే వస్తది. ఒక మైల్ స్టోన్ వస్తదంటారు. సో, I think నాకు తెలిసి రాకేష్ అన్నకి ఒక ఫ్రైడే వచ్చేసింది.
post చేసావా?
ఒక మైల్ స్టోన్ వచ్చింది. రేపు పొద్దున్న చెప్పుకుంటారు కదన్నా, ఒక ప్రాంతం పుట్టింది, అతను పుట్టాడు.
100%. అమ్మా ఓ ప్రాంతం పుట్టిందా? లేదు, కానీ యాక్చువల్ ఏంటంటే సినిమా హిట్ అనే విషయం మనకెక్కడో కొంచెం మనకి పేరు రావాలని ఉంటుంది.
ఆ!
బట్ ఇదేంటంటే వరల్డ్ మొత్తం ఎక్స్పెక్ట్ చేస్తుంది. అంటే ఓకే, నాకు తెలిసి ఇండియాలో ఒక్క హీరో ప్రతి మనిషి హిట్ అవ్వాలని కోరుకునే సినిమా అంటే ప్రభాస్ గారిదే.
ప్రభాస్ గారు.
ఆయన సినిమా అంటేనే ఫ్లాప్ అని చెప్పడం కూడా కొంచెం అదేలే అంత మరీ దారుణం ఏం కాదు అంటారు.
అవును.
అది 100% ఉంటుంది.
అవును. బావుంది.
అలాంటిది సినిమా బాగుంది అంటే ఒకటి ఈవెన్ ఆ పర్సన్ మీద మేకర్స్ మీద ఏమైనా కొంచెం ఉంటుందేమో కానీ ఈయన ఏమనరు.
సినిమా బావుందంటారు. అవును.
ఆ కైండ్ ఆఫ్ ఈ పర్సన్ ఆయన.
అవును.
సలార్కి ఏంటంటే నేను రివ్యూస్ అంటే మనం యూట్యూబ్లో అక్కడ చూసింది కాదు, జనరల్ నేను పర్సనల్గా అడిగిన వాళ్ళు ఏంటంటే ఎలా అనిపించింది నీకు, ఎలా అనిపించింది అంటే ట్రైలర్లో వచ్చినప్పుడు ట్రైలర్లో ఎక్కువసేపు ఉండాల్సిందంటే వాళ్ళు చెప్పిన రివ్యూ, మా 1.5 మినిట్ దాకా హీరో రాడు, ట్రైలర్ ఏంటి అలా ఉంది, కానీ ఎలివేషన్ అయితే అదిరిపోయింది. నీకు అర్థమైందా?
<laughs> ఎలివేషన్.
అక్కడ కూడా నెగిటివ్ అనరు.
అక్కడ కూడా నెగెటివ్
అది అంత ఇచ్చిన దానికి రీజను ఇప్పుడు చూపిస్తారు.
చూపించింది.
ఆ మూవీ మేకింగ్లో అయితే కొన్ని కొన్ని సీక్వెన్స్లు నాకు the best సీక్వెన్స్లు అంటే డ్రైవ్ సౌండ్. మూవీ చూసే వాళ్ళకి ఇప్పుడు అర్థమైంది.
అవును.
ఇలా అంటే ఆ బైక్ అదొకటి, మేక్ ఒకటి, ఎంత బ్యూటిఫుల్ రైటింగ్ అదే.
ట్రైన్.
అది నీకు ఆర్టిస్ట్ కూడా తెలియచింది. అది ఆర్టిస్ట్కి అమ్మ మీరు ఇది మేక్ కొట్టినప్పుడు ఏదో గుర్తొస్తుంది అని చెప్తారు.
అవును.
ఇంత బ్యూటిఫుల్గా వెనకాల అంత ఆర్ఆర్ వస్తుంది. వాళ్ళు కూడా ఈశ్వరరావు గారు లాంటి వాళ్ళు కూడా అచ్చమ్మ ఏంటిది అనుకునే ఛాన్స్ ఉంటుంది.
అవును. అవును.
అలాంటి సిచ్యువేషన్స్ నేను సీన్ చేస్తున్నప్పుడు ఆయన చెప్పేవారు అనమాట. ఒక సీక్వెన్స్ మీకు ఇది ప్రశాంత్ సార్
ప్రశాంత్ నీల్ గారు. ఆ!
అంటే ఆయన వే ఆఫ్ డ్రామా ప్రజెంటేషన్ ఎలా ఉంటో చెప్తున్నా. నేను ముందెళ్ళి ఆయన సినిమాలో ఉన్నదే అది గుద్దేసిన వెంటనే ఏయ్ అంట, వెనక్కి తిరిగి నేను సైడ్ నుంచి వచ్చి ఏంట్రా అంటాం కదా ఒక సీక్వెన్స్ దగ్గర.
అవును.
అది నేను అన్నప్పుడు నా బ్యాక్ ఉన్న ఆర్టిస్టులు వాళ్ళు వెళ్తున్నారు, అమ్మ ఉండండి ఫస్ట్ నువ్వు రాకేష్ నువ్వు వెళ్ళు అంటే ఇప్పుడు ఆ కొరియోగ్రఫీ నేను ఇలా వెళ్తే నా వెనకాల వీళ్ళు వస్తారు.
అవును.
నీకు అర్థమైంది అక్కడ?
అర్థమైంది. అర్థమైంది.
అక్కడ ఎలా ఉంటుంది అంటే ఈడు విష్ణు అనే పర్సన్ దగ్గర అసిస్టెంట్ అయినా కూడా వీడి కింద వీళ్ళని లీడ్ చేస్తాను, అంత డీటెయిలింగ్ ఉంటుంది ఆయన.
అవును. ప్రతి ఒక్క పాయింట్ చిన్న ఇక్కడ.
ప్రతి ఒక్క పాయింట్ నీకు అసలు ఎక్కడా కూడా నువ్వు చూస్తే, నాకు ఇది ఒక రైటింగ్ పర్సన్ ఒక ఆయన చెప్పిందే, అది స్తంభాన్ని ఇలా పట్టుకుని ఊతు కదా, ఆ ఇనుముని సాగిపోయిందని దాని మీద ఒక సౌండింగ్ ఉంటుంది అక్కడ, అది కూడా డీటెయిలింగ్ ఆయనకు ఉంటుంది.
అవును. అవును.
మా డైలాగ్ చెప్పినప్పుడు కూడా ఇంతసేపు నేను సరే ఇలా చెప్పాను, అది కాదు రాకేష్ కొంచెం ఇలా ఇలా చెప్పు, అది ఎంతసేపు నేను అనుకుంటా ఇది 14 సెకండ్స్లో చెప్పాలి, ఎందుకంటే 14 సెకండ్స్ తర్వాత సార్ ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఆయనది లెంగ్త్ చూసుకుంటా. ఆయన ఇలా డైలాగ్ చెప్తుంటే నేను ఇలా చూసుకుని ఓకే సార్ అంటే బేసిక్గా డబ్బింగ్లో మాకు ఆ లిప్ చూసుకుని అలవాటు కదా, అలాగే ఇక్కడ చూసుకుని ఆ లెంగ్త్ దాటి వెళ్ళకూడదు, పొరపాటు నేను ఏమైనా కొంచెం ఎక్సెస్ చేస్తానేమో, ఎక్స్ట్రా ఒకవేళ నాకు తెలిసి ఆయన చెప్పినా కూడా బాగుంటే తీసుకునే రకమే. నేను కేజీఎఫ్ తీసాను, వీడియో ఏముంటుంది అక్కడ.
ఆ!
సీరియస్లీ మనం సరే ఇలా అనుకున్నాను సార్ ఇలా చెప్పనా అంటే కూడా లేదు రాకేష్ ఇది యాక్చువల్గా నువ్వు ఇలా చెప్పు అంటారు తప్పించి నువ్వు నాకు చెప్ అంతేం ఉండదు అక్కడ. మేబీ ఏంటంటే అంత clarity of in the script ఉండడం వల్ల అదొక అడ్వాంటేజ్ అనమాట.
ఓకే. సెట్స్‌లో ప్రభాస్ గారితో ఎన్ని రోజులు చేశారన్న మీరు?
ఆల్మోస్ట్ నేను చేసిన సీన్లని ఆయన ఉన్న రోజుల్లో నేను ఉన్నాను, మీ ఉన్న రోజుల్లో ఆయన ఉండరు,
మీరున్న రోజులని ప్రభాస్ గారు. అదే సారీ. సారీ. సారీ.
కొడేస్తారు ఇప్పుడు ఆయనతో, అదే అర్థం, ఇద్దరిని కొడేస్తారు.
కొట్టేస్తారు. ఇద్దరిని కొట్టేస్తారు. ఓకే.
లేదు మ్యాక్సిమం నాకు ఛాన్స్ ఒక 20, అదే ఆల్మోస్ట్ 20-30 డేస్లో 28 డేస్ దాకా చేసే ఛాన్స్ వచ్చింది.
ఆయనున్న రోజులు మీరు ఎన్ని రోజులు ఉన్నారు మొత్తం? ఓకే. ఏ రోజు వెళ్తాం అన్న గుడ్ మార్నింగ్ ఈ ఉండేదా? లేకపోతే కొంచెం
అంటే టైమింగ్స్ వేరే ఉంటాయి సార్కి.
హ్మ్.
ప్రభాస్ అనికి ఒక టైమింగ్ ఉంటుంది, ఆ టైంకి వస్తారు, ఆ టైంకి ఒక హాఫ్ అన్ అవర్ ముందే వస్తారు, మొత్తం అందరూ తిన్నారు లేదా చూసుకుంటారు, ఆ టైంలో ఉంటుంది.
హ్మ్. అవునా?
అయ్యో బాబాయ్ అంటే అందరినీ పర్టికులర్ అని కాదు, కొంచెం మెయిన్ మెంబర్స్ ఎవరితో అంతా చూసుకుంటారు ఆయన.
అడుగుతారా అందరిని తిన్నారా అని? ఓకే. ఆ!
ఇంకోటి ఏంటంటే ఒకరోజు ఈ ఫుడ్ దాంట్లో మేము కూడా పడ్డాం రోజు, లైక్ ఒకరోజు తెప్పించారు, వాళ్ళ వండి తెప్పించారు క్రూ అందరికీ.
అవునా? ఏదైనా ఎక్స్‌పీరియన్స్ చెప్పు ఒకసారి.
అంటే నాన్ వెజ్ కదా నేను ఎక్స్పీరియన్స్ చెప్పలేను కానీ రకరకాల వెజ్లో కూడా చాలా ఐటమ్స్, నాన్ వెజ్లో చాలా రకాల ఐటమ్స్. ఆ రోజు నాకు తెలిసి మధ్యాహ్నం ఎవరో వర్క్ చేసి ఉంటారు, ఆ రేంజ్లో ఉంటారు ఫుడ్ అక్కడ. But it's a great experience. చాలా
మొత్తం ఒక 50 మందికి తెప్పించేసి ఉంటారు.
50 అని ఉండదు, అది ఎలా ఉంటుందంటే ఆయనకి ఈ మూమెంట్లో ఓకే మన సెట్లో మనిషి వాల్యూ ఉంటుంది చందు. ఎలా అంటే ప్రభాస్ గారికి జూనియర్ ఆర్టిస్ట్ అయినా
తనతో ఆయనతో యాక్ట్ చేసే యాక్టర్ అయినా
ఆయనతో యాక్ట్ చేసే పర్సన్ అయినా, ఆ సినిమాకి ప్రొడక్షన్ వచ్చిన పర్సన్ అయినా ఎవరైనా ట్రీట్మెంట్ ఒకలాగే ఉంటుంది.
ఒకటే.
ఆయన దృష్టిలో Prabhas is a person, not a star heroine. అంటే మేబీ ఆయనకు ఉండొచ్చేమో కానీ మనకు అది కనిపించదు.
కనిపించింది.
అంటే యాటిట్యూడ్ అయితే మనసులో కూడా ఉండదు ఆయనకి. ఏం నీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. I mean పాజిటివ్గా అనిపించడం చెప్పదు తప్పలేదు కదా. మేబీ ఒక హీరో స్టార్ అనుకో, మామూలు అనుకో, ఒళ్ళంతా బ్లడ్, పసుపు కుంకుమ, ఇరిటేటింగ్గా ఉన్న పర్సన్, మండు టెండ్లో పక్కన మంటలు కూడా ఉంటాయి.
పర్లేదు చెప్పండి అన్న.
ఒక పర్సన్ వచ్చి టచ్ చేస్తే నువ్వు ఏం చేస్తావు?
కొంచెం అరే అవునవును.
అట్లీస్ట్ చిన్న ఇరిటేషన్ వస్తుంది కదా. ఆయన అలా ఉన్నప్పుడు ఒక చిన్న పాప వచ్చి ఇలా షేక్ హ్యాండ్ అంటే చెయ్యి ఇలా టచ్ అయిపోయింది. ఆయన ఇలా అన్నాడు సింపుల్గా, అంటే హాయ్ అన్నట్టు చెప్పాడు.
<chuckles>
అమ్మా ఇంత ఇలా ఉండడం కూడా ఇది కూడా ఒక రకమైన రియల్ హీరోయిజం ఏమో అనిపించింది.
బా
బ్రిలియంట్ నిజంగా. మైన్యూట్ ఎక్స్ప్రెషన్స్ నేను చూసి అరే ఎందుకు కదా వీళ్ళు స్టార్ అయింది. నీకు ఎంత కంఫర్ట్ ఇచ్చినా, డైరెక్టర్ ప్రొడ్యూసరు ఎంత కంఫర్ట్ ఇచ్చినా, యాక్టింగ్ కెమెరా ముందు యాక్టింగ్ అనేది చేయాలి కదా. ఇదైతే అందరినీ గ్రాప్ చేస్తుంది కదా.
అవును
అక్కడ కూడా ఇంత ఎక్స్ప్రెషను, ఆ ఎక్స్ప్రెషన్లో నీకు ఇంత వెయిటేజ్. నేను ప్యూర్లీ సలార్ నుంచి నేర్చుకుంది ఏంటంటే, పెర్ఫార్మెన్స్ అంటే ఓ ఎక్స్ప్రెషన్ ఇచ్చేక్కర్లేదు, ఇంటు the character ఉంటే వాళ్ళు చెప్పని డైలాగ్ చెప్తే వచ్చేస్తుంది. చాలామంది ఇంకోటి ఏంటంటే అదృష్టం, టీను ఆనంద్ గారు, పృథ్వీరాజ్ సుకుమారన్ గారు, మైమ్ గోపి గారు, ప్రమోద్, కన్నడ హీరో ప్రమోద్ గారు, ఇన్బిల్ట్ అంటే చాలామంది తెలియని ప్రకాష్ అని ఉన్నాడు అందులో కోడేటర్గా చేసినాడు. సూపర్ యాక్టర్ అతను. వీళ్ళందరినీ ట్రైన్ చేసి మాకు చెప్పేది కూడా అతనే కొంచెం, అంటే మిగతా వాళ్ళు కూడా చెప్పేది అతనే. అతను ఉన్నాడు. ఇటుపక్క బజ్రాంగ్ శెట్టి, అతను కన్నడలో హీరో, జేమ్స్ ఇప్పుడు పెద్ద పెద్ద సినిమాలు చేసిన అతను.
అవును అవును చేశారు చేశారు.
వీళ్ళందరూ మనకేం కల్పలత గారు, పుష్పాలో చేసే కల్పలత గారు, ఆవిడ మదర్ క్యారెక్టర్, వీళ్ళందరూ ఉండడంతో మనకి ఏంటంటే లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ కదా.
అవును, మదర్ క్యారెక్టర్ చేశారు.
ఫ్రీగా మనకి ఎంతమంది యాక్టింగ్ దొరుకుతుంది. How they will perform, how they own the character, adapting the character, everything తెలుస్తుంది మనకి. అది గ్రేట్ ఎక్స్పీరియన్స్ నిజంగా.
ఆ షాట్ అయిపోగానే నెక్స్ట్ ప్రభాస్ గారు ఎలా ఉండేవాళ్ళు అంటే మామూలుగా క్యారివన్లోకి వెళ్ళి కూర్చోవటమా లేకపోతే అక్కడే సెట్స్?
నో వే, ఎక్కడికి వెళ్తా ఆయన. ఆయన సెట్లోకి వస్తే నేను లైక్ పర్సనల్ థింగ్స్ ఏమైనా ఉంటే వెళ్ళొస్తారేమో కానీ అసలు నేను ఆయన సెట్లోకి వచ్చిన తర్వాత బయటకు వెళ్ళడం నేను చూడండి, అయిపోయాక వెళ్తారు అంతే. అయిపోయాక కూడా ఇమీడియట్గా సార్ బాయ్ సార్ అనే ఉండదు, కూర్చుని మాట్లాడి చాలా ఫ్రీగా. సో సెట్లో కూర్చుని ఆయన నలుగురితో ఉండే తీరు, పృథ్వీరాజ్ గారు ఆయన మాట్లాడుకునే తీరు, దీని గురించి మాట్లాడుకోవడం అంటే ఒక పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటుంది చందు అక్కడ. అవుట్ ఆఫ్ టాపిక్స్ ఉండవు. ఆడే ఆ హీరో ఎంత కలెక్షన్ ఏముండవు అక్కడ. క్యారెక్టర్ గురించి, స్టోరీ గురించి, ఇది తప్ప ఇంకోటి రాదు. అది మనకి ఎంత ఇన్స్పైరింగ్గా ఉంటుంది అది.